హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే వానాకాలం సీజన్లో కూడా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో ఈసారి మన కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే ప్రభుత్వం పైన మండిపడుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా సక్రమంగా మనకి డబ్బులు రాలేదని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం మండిపడుతున్నారు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన నిధులనేది రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం కింద గతంలో మాట ఇచ్చారు. మాట మీద లేకుండా రైతుల ఖాతాలో డబ్బులు రావట్లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. సో వాటన్నిటిపైన వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో వాటి గురించి మాట్లాడడం అయితే జరిగింది. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం చిన్న లైక్ చేసి కొంచెం మీరైతే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులైతే సంవత్సరానికి రెండు పంటలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఒకటి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు, ఇంకోటి యాసంగి సీజన్ సంబంధించిన పంటలు అయితే ఉన్నాయండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పంటలకి ఆర్థికంగా సాయంగా చేస్తామని గతంలో మాట ఇచ్చారు. అదే మాట ప్రకారంగా రైతులు కూడా పంటలు అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయినా సరే ప్రభుత్వం తరపున నుంచి ఎలాంటి ఆర్థిక సాయం అందట్లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మనకి యాసంగి సీజన్లో కూడా డబ్బులు అయితే పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. కేవలం ఒకటి నుంచి నాలుగు ఎకరాలు కలిగిన వారికి మాత్రమే డబ్బులు అందించడం అయితే జరిగింది. ఇకపై నాలుగు నుంచి పది ఎకరాలకి డబ్బులు అయితే రాలేదంటున్నారు. దాని తర్వాత పెండింగ్ పెడుతూ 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 డైరెక్ట్గా యా మన వానాకాలం సీజన్ కూడా అయితే వచ్చేసిందండి. వానాకాలం సీజన్లో కూడా మనకైతే పూర్తి స్థాయిలో నా డబ్బులు వస్తాయనుకుంటే వానాకాలం సీజన్లో కూడా పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో యాసంగి సీజన్ సంబంధించిన అప్డేట్ అయితే రాలే, కానీ ఏదైతే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో వాటిపైన వచ్చేసి మాట్లాడడం అయితే జరిగింది. ఏదైతే పాత బకాయిలు అయితే ఉన్నాయో ఆ బకాయిలు అనేది దాదాపు రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే ఉందండి. మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే ఆ డబ్బులు అనేది మనకైతే రేపు ఏదైతే పదిహేనో తారీఖు అయితే వస్తుందో ఆగస్టు పదిహేను అప్పుడు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. దీన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఆగస్టు పదిహేనో తారీఖున పాత బకాయిలు ఏదైతే పొందలేదో రైతులు ఆ డబ్బులు అనేది మనకైతే పాత బకాయి కింద వచ్చేసి డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు చేస్తున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. డబ్బులు వచ్చిన తర్వాత మీకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు చేరడం జరుగుతుందండి. ఓకేనా? So thank you.